ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. నీవు నీ గురించి తెలుసుకోవాలన్నా, నీవు నీ ఆత్మను పట్టుకోవాలన్నా, నీవు నీ అంతరంగంలోకి ప్రయాణం చేయాలన్నా, నీవు జనన మరణముల గురించి తెలుసుకోవాలన్నా, నీవు సత్యాన్ని తెలుసుకోవాలన్నా, నీవు ఈ సృష్టిలోని రహస్యాలను తెలుసుకోవాలన్నా, నీవు విడవలేని విడవకూడని గొప్ప ఆయుధం నీ శ్వాసనే. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ధ్యానం అంటే సత్య జ్ఞాన ప్రసాదిని. ఇది మహాపరమ సత్యం, సత్యం, సత్యం. ధ్యానం అన్నది మనస్సును శాంతపరచుకోవటం, మన మనస్సును కుదుటపరుచుకోవటం కోసం, మన మనస్సును నిర్మూల్యం చేసుకోవటం కోసం. ధ్యానం అన్నది మన మనస్సును శుభ్రపరచుకోవటం కోసం. ధ్యానం అంటే మన మనస్సును శాంతపరచుకుంటాం. మనం ధ్యానం చేసి శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేస్తే ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఏదైనా సమస్యలు కష్టాలు ఉంటే వాటిని తట్టుకుంటాము, వాటి నుంచి నిర్మూల్యము అంటే బయటపడటానికి చూస్తాము. మన మనస్సును శుభ్రపరచుకుంటాము. మన మనసు మలినంగా ఉండడం వల్లనే మనం చెడు పనులు చేయడానికి అవకాశం ఉంటుంది. కేవలం మనం శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయడం వల్ల ఇన్ని రకాల లాభాలు పొందుతాం. ప్రతిరోజు మనం మన ఇంటిని ఉదయము సాయంత్రం ఎలా శుభ్రపరచుకుంటామో మన మనస్సును ఉదయము సాయంత్రము శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేసి శుభ్రపరచుకోవాలి. అయ్యో రెండే పూటలు చేయాలా అంటే కాదు, ఊరికే ఎగ్జాంపుల్గా 2 పూటలు అని చెప్తున్నాను. మన శరీరానికి 3 పూటల ఆహారాన్ని ఎలా ఇస్తామో మన మనసుకు కూడా ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం 3 పూటల చేయాలి. మరి ఒక ఇంట్లో చెత్తా చెదారం ఉంటే జీవించడానికి బాగుంటుందా? ఉండదు. దాన్ని శుభ్రంగా నీట్గా ఉంచుకుంటేనే మనం ఆ ఇంట్లోనూ ఉండగలుగుతాం. అలాగే మన మనస్సు కూడా ఎప్పుడు శాంతంగా ప్రశాంతంగా ఉంటేనే మనం అన్ని పనులు చక్కగా చేయగలుగుతాం. ఇప్పుడు ఒక గుడి ఉంది. ఆ గుడిలో మరి బయటంతా ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఒక గర్భగుడిలో మాత్రమే ఆ భగవంతుడు ఆ విగ్రహము ఉంటుంది కదా. ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళాలంటే బయటంతా చెత్త ఉంది. ఆ చెత్తలు దాటుకుంటూ ఆ భగవంతుని దగ్గరికి వెళ్ళగలుగుతావా?
వెళ్ళలేం కదా. మొత్తం నీట్గా ఊడ్చి ఎప్పుడు శుభ్రంగా ఉంచుకుంటేనే ఆ గర్భగుడిలోకి వెళ్తాం. అలాగే ఆ గర్భగుడి లాంటిదే మన శరీరం. శరీరంలో ఆ గర్భగుడి ఎక్కడ ఉందో మన ఆత్మ, ఆ విగ్రహం ఎక్కడ ఉందో ఆ ఆత్మ మనలో మన శరీరంలో అక్కడ ఉంది. ఈ బయటంతా నీట్గా చేసుకుంటే ఆ గర్భగుడిలోకి మనం ఎలా ప్రవేశించగలుగుతామో, కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయడం వల్ల మన ఆత్మ అనే భగవంతుని దగ్గరికి మనము చేరుకుంటాం. లేదంటే మనం ఇలాగే జీవిస్తూ ఉంటాం. మరి ఇంకా ఒక యాపిల్ పండు తినాలంటే కట్ చేయాలి, దానికి ఒక ప్లేట్ కావాలి. యాపిల్ అనేది పూజ. యాపిల్ పండు తినాలంటే ఊరికే తెచ్చుకొని కట్ తినం కదా. అంటే లేదు మేము ఇట్లే యాపిల్ పట్టుకొని ఇట్లే కొరుక్కొని తింటామంటే దానికి నేను చెప్పలేను, ఊరికే ఈజీగా అర్థం కావడానికి చెప్తున్నాను. దానికి ఒక పీల్ తీసుకొని పీలర్ చేసి కడిగి పీలర్ చేసి కట్ చేసి తింటాం. మనం పూజ చేయాలంటే మన దేవుని గది శుభ్రం చేసి అన్ని పూజకు ఏవేవైతే వస్తువులు అంటే దీపాలు కావాలి, పసుపు కుంకుమ కావాలి, అగరబత్తులు కావాలి, కర్పూరము, అక్షంతలు ఎన్ని కావాలి. ఒక పూజ చేయాలంటే ఎన్నో వస్తువులు నీకు అక్కడ సమకూరితేనే నీవు అక్కడ పూజ చేయగలుగుతావు. నెక్స్ట్ దానిమ్మ పండు అంటే స్తోత్రం. ఒక స్తోత్రం చదవాలి అంటే తప్పులు పోకుండా ఒత్తులు దీర్ఘాలు ఖచ్చితంగా మనం స్వచ్ఛంగా పలకాలి. స్తోత్రం అంటే దానిమ్మ పండులో విత్తనాలు దాన్ని పొట్టు తీసి విత్తనాలు ఒలిసి ఎలా తింటామో ఆ స్తోత్రము అలాంటిది. నెక్స్ట్ పైనాపిల్ ఇంకా కొంచెం కష్టం, జపం. జపమాల తీసుకొని మనం అదే పనిగా జపిస్తూనే ఉండాలి, ఆ నామాన్ని జపిస్తూనే ఉండాలి. ఇక్కడ చెయ్యి పనిచేస్తుంది, మనసు పనిచేస్తుంది, నోరు పనిచేస్తుంది. కంటిన్యూగా దాని మీదనే మనం ఉండాల్సి వస్తుంది. అంటే ఉంటామా ఉండమా, ఎక్కడో ఆలోచించుకుంటా చేస్తామా అనేది తర్వాత విషయం. ఓకే, నెక్స్ట్ పనసపండు ఇంకా కష్టం, యజ్ఞం. పనసపండు దాన్ని తీయాలి అంటే ఎంత కష్టం కదా. దానికి చేతులకు కత్తికి నూనె రాసుకొని కట్ చేసి తీసి తినాలి. అంటే ఇక్కడ యజ్ఞం, యజ్ఞానికి మనం ఎన్నెన్నో రకరకాలుగా ఏమంటారు హవం పొడి, కట్టెలు, నెయ్యి ఎన్నో వేస్తాం. వేసి ఆ కళ్ళల్లో నీళ్ళు వస్తుంటాయి. ఆ యజ్ఞం చేస్తుంటే ఆ పొగకు కళ్ళలో నీళ్ళు వస్తుంటాయి. అయినా సరే దాన్ని చేస్తాం. ఎంతో కష్టపడి ఇష్టంతో పెట్టుకుంటాం, కానీ కష్టపడి ఆ నుంచి లేస్తాం. నెక్స్ట్, అరటిపండు ఇంకా సులభం, అదే ధ్యానం. అరటిపండు ఏంది, షాప్ వాళ్ళ దగ్గరికి వెళ్తాము, తీసుకొచ్చుకుంటాం అరటి పండ్లు, అమాతం పొట్టెలు చేసి తినేస్తాం. మరి అట్లాగే మనకి ధ్యానం గొప్ప మార్గం అందించిండు పత్రి గారు. కళ్ళు మూసుకోవాలి, నువ్వు స్నానం అవసరం లే, మాడే అవసరం లే, తాడే అవసరం లే, ఏది అవసరం లే. కళ్ళు మూసుకొని నీ లోపల జరిగే శ్వాసను నువ్వు ఎప్పుడైతే గమనిస్తావో హాయిగా ఆ భగవంతుని దగ్గరికి నీవు చేరుకుంటావు. చేసుకున్న వాడికి చేసుకున్నంత, అంతే కదా. నువ్వు ఏ పండు తేవాల్సిన అవసరం లేదు, ఏ జపము చేయాల్సిన అవసరం లేదు. ఎన్ని ప్రయత్నాలు చేయాలి నువ్వు వాటికి. ఒక యాపిల్ తినాలన్నా, దానిమ్మ పండు తినాలన్నా, పైనాపిల్ తినాలన్నా, పనస పండు తినాలన్నా దానికి ఎంతో కష్టపడాలి. అంటే ఒక పూజ చేయాలన్నా, ఒక స్తోత్రం చేయాలన్నా, ఒక జపం చేయాలన్నా, ఒక యజ్ఞం చేయాలన్నా నువ్వు ఎన్నిటినో సమకూర్చుకోవాలి, తెచ్చుకోవాలి. మరి వాటికి పక్కల నీకు ఒకరి హెల్ప్ కావాలి. ఈ ధ్యానానికి ఎవ్వరి హెల్ప్ అవసరం లేదు. కేవలం నీ లోపల జరిగే శ్వాసను నువ్వు పట్టుకుంటే చాలు, ఆ భగవంతుని నీవు చేరుకుంటావు. దానికి ఈ మార్గం, శ్వాస మీద ధ్యాస మార్గం. ఏం చెప్తున్నారు పెద్దలు మహాత్ములంటే, దిగివచ్చిన దేవతల్లారా దిగజారి వెళ్ళకండి, దేవతలుగా ఎదిగి వెళ్ళండి. మీరు ఆ పైనుంచి భగవంతుడిలాగా దిగొచ్చారు, మళ్ళీ ఆ భగవంతునికి ఉన్నత స్థాయికి ఎదగాలి అంటే ధ్యానం చేసి ఎదగాలి. అంతేకాని ఇక్కడికి వచ్చి మామూలు మానవులుగా మీరు ప్రవర్తిస్తున్నారు, అలా ప్రవర్తించొద్దు, దిగజారి వెళ్ళకండి, మీ యొక్క స్థానాన్ని, స్థాయిని మీరు పెంచుకొని వెళ్ళండి అని చెప్పి మనకు మహాత్ములు చెప్తున్నారు. ఈ పాయింట్ రాసుకోండి. దిగివచ్చిన ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన విషయం ఏంటంటే, ఎన్ని ఇష్టమైన సంపదలు అంటే మనకి ఈ భూమిలో, ఈ ప్రాపంచిక జీవితంలో ఎన్ని ఇష్టం ఉన్నా, ఎంత గొప్ప సంపదలు ఉన్నా, కోట్ల కంటే విలువైనది మన శ్వాసే. ఆ శ్వాస ఒక్కటి లేకపోతే నీవేమీ చేయలేవు. నీకెన్ని సంపదలున్నా, ఎంతమంది గొప్ప ఆత్మీయులున్నా, ఎంతమంది గొప్ప స్నేహితులు ఉన్నా నీకేమీ లాభం లేదు. కేవలం నీ ఒక్క శ్వాస ఉంటేనే నీకు ఇవన్నిటితో పని ఉంటుంది. ఓకే, మరి దానం చెప్పింది అమ్మ. ఏంటి పుణ్యం? దానం చేస్తే ఏమొస్తుంది? పుణ్యాలు వస్తాయి. పుణ్యాలు వస్తాయంటే భోగాలు వస్తాయి. మరి ఈ జన్మలో చేస్తే వచ్చే జన్మకు మనకు పుణ్యం వస్తుంది. గతంలో చేసినాం కాబట్టి మనం ఈ జన్మలో ఈ విధంగా ఉన్నాం. మరి మనం చేసిన ఆ దానం వలనే మనం యోగంలో ఉంటాం, భోగంలో ఉంటాం. దానం చేయని వాడు ఎప్పుడు కష్టాల్లో ఉంటాడు, నష్టాల్లో ఉంటాడు. మరి ఇంతకుముందు తెలియక ఎన్నో చేశాం, ఇప్పుడు మనకు అన్నీ తెలుసు. ఏది చేయాలో మనకు మనం నిర్ధారణ చేసుకోవాలి. మరి ధర్మం, ఈ ధర్మం అంటే ఈ జన్మలో చేస్తే ఈ జన్మలోనే మనం లాభం పొందుతాం. మళ్ళీ జన్మ కాదు, మళ్ళీ ఎప్పుడో కాదు, ఈ జన్మలో చేసింది ఈ జన్మలోనే పొందుతాం. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, నా వాళ్ళకొకటి, మన వాళ్ళకొకటి, పరాయి వాళ్ళకొకటి. ధర్మం అనేది అందరికీ ఒకటేలాగా ఉండాలి. మనం ఏం చేస్తాం, ఇద్దరు అంటే మన పిల్లవాడు ఇంకో పిల్లవాడు కొట్లాడితే అప్పుడు ఏం చేస్తాం, మన పిల్లవాని తప్పుందనుకో ఏదో ఒకటి సందాయించి మెల్లమెల్లగా మాట్లాడి మన పిల్లగాన్ని తీసుకొచ్చుకొని మన ఇంట్లో పెట్టుకుంటాం. అలా కాదు, అలా చెయ్యొద్దు. ఆ తప్పును వాడి ముంగలే చేయాలి. కాదు నాన్న, నీదే తప్పు కదా, నువ్వు ఇట్లా చేసినావు కదా, కాబట్టి నీది తప్పు అని మరి ఇంకోసారి ఆ తప్పును పక్క పిల్లవాడు చేయొద్దు, మన పిల్లవాడు చేయొద్దు. కానీ మనం ఏం చేస్తాం, మన పిల్లవాడు చేస్తే మెల్లిగా చెప్పుకొని తొలకొచ్చుకుంటాం. అదే బయటి పిల్లవాడు చేస్తే వాళ్ళ అమ్మని పిలుస్తాం, వాళ్ళ నాన్నని పిలుస్తాం, రారా రభస చేసి మొత్తము తిట్టి ఇది పెడతాం. అట్లా ఉండొద్దు. ఈ ధర్మంలో ధర్మం అనేది అందరికీ ఒకే విధంగా ఉండాలి. మరి చెప్పింది అమ్మ, లౌకిక ధర్మము, విశేష ధర్మము, వైదిక ధర్మము, ఎన్నో ధర్మాల గురించి చెప్పింది. మరి ఏ ధర్మము మనకు అవసరం లేదు, ఒకటే ఒకటి విశేష ధర్మాన్ని ఒక్కటి పట్టుకుంటే ఈ మానవ జన్మను మనం సార్థకం చేసుకుంటాం. నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు వచ్చాను, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఈ 5 ప్రశ్నలు చెప్పింది కదా. మరి వాటిని మనకు తెలుసు, వాటి కోసం మనం ఆచరణ చేసి మనం ఎదిగి చెప్పారు కదా, దివి నుండి భువికి దిగి వచ్చిన దేవతల్లారా దిగజారి వెళ్ళకండి, ఎదిగి వెళ్ళండి. అదే మాట మీద మనం ప్రతిరోజు శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేద్దాం. మరొక 5 నిమిషాలు ధ్యానంలో కూర్చుందాం. Thank you masters.